ఆరా మస్తాన్ ఆరా సర్వేలు చాలా వరకు సత్యానికి దగ్గరగా ఉంటాయి, అవి నిజమయ్యాయని పేరు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మటుకు పోలింగ్ ముగిశాక ఆయన చెప్పినటువంటి సర్వేలు, ఆయన చెప్పిన అంచనాలు పూర్తిగా తలకిందులయ్యాయి. ఆయన చెప్పినట్టుగా వైసీపీ గెలవలేదు, కూటమి చాలా ఊహించిన దానికంటే బ్రహ్మాండమైన ఆధిక్యత వచ్చింది, తొంభై నాలుగు స్ట్రైక్ రేట్ అంటుంటారు కదా. దాంతో ఆరా మస్తాన్ కొంతకాలం విరామం తీసుకున్నారు. తర్వాత మళ్ళీ ఆయన ఆయన వ్యవస్థ, ఆయనకు సంబంధించినటువంటి అధ్యయన పద్ధతులు అవన్నీ ఆయనకున్నాయి కదా, ఆయన మళ్ళీ తన పని తనేదో చేస్తున్నారు. కాకపోతే గతంలో కొంచెం హడావుడి ఒకసారి ఎందుకు వచ్చింది, దీన్ని సమీక్షించుకోవడం ఇదంతా కూడా ఆయన చేస్తూ వచ్చారు. సహజంగా ఎవరైనా కూడా చెయ్యాలి. అయితే ఆయన ఒక వివరణ ఇచ్చారు, నేను చెప్పిన దాంట్లో నార్మల్గా జరగలేదు కాబట్టి, అలాగే దేశమంతా ఈవీఎంలు, ఓటు చోరీ ఇలాంటి ఆరోపణలన్నీ వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా పోలింగ్ ముగియగానే ప్రకటించిన ఓట్ల శాతానికి, పోలైన ఓట్ల శాతానికి, చివరిలో సవరించిన శాతానికి చాలా విపరీతమైన వ్యత్యాసం ఉంది. దీనివల్ల నేను దాన్ని ఒక ప్రామాణికంగా అంటే స్టాండర్డ్గా తీసుకోవడానికి అవకాశం లేదు, అయినా ఇంకా జాగ్రత్త తీసుకుంటారని ఆయన చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు సహజంగా జూబ్లీ హిల్స్ నుంచి బీహార్ వరకు, ఈ ఉప ఎన్నికల నుంచి ఆ రాష్ట్ర ఎన్నికల వరకు వీటి మీద ఆయన ఏం చెప్తారు ఇట్లాంటివి అడిగినప్పుడు ఆయన సహ నేను ముందుగా ఎక్కువ చెప్పను, తర్వాతే చెప్తాను అంటూనే రెండు మూడు విషయాలు చెప్పారు. వీటికి ఇచ్చిన హెడ్డింగ్ శీర్షిక కొంచెం కొంచెం పక్కదో పట్టించే విధంగా ఉంటే దాన్ని చూసి వైసీపీ వాళ్ళు ఆనందపడటం ఇంకా కొంచెం ఎక్కువగా ఉంది. కొంచెం ఆలు లేదు చూడలేదు, కొడుకు పేరు ఏదో సోమలింగం అన్నట్టుగానే ఈ వ్యవహారం ఉంది. ఆరా మస్తాన్ చెప్పింది ఏంటంటే, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వైసీపీ ప్రధాన ప్రతిపక్షాలుగా ప్రత్యర్థులుగా ఉన్నాయి కదా, తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా ఒంటరిగా ఎన్నికల్లో గెలవలేదు, ఎప్పుడు పొత్తుల మీదే ఆధారపడి ఉంది. అలా పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగా వెళ్ళిన ఒకసారి అంతా అది ఓడిపోతూ ఉంది. ఇది ఆయన చెప్పింది. ఇది రాష్ట్ర రాజకీయాలను పరిశీలించే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆయన అదనంగా కూడా చెప్పారు, రెండు వే పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు కూడా ఎన్టీఆర్ ఒంటరిగా వెళ్ళారని చెప్పలేము. టెక్నికల్గా చెప్పాలంటే ఆయన సంజయ్ విచార్ మంచి మేనకా గాంధీ పార్టీతో పొత్తు పెట్టుకుని వాళ్ళు ఐదు నాలుగు స్థానాల్లో వాళ్ళు గెలిచారు కాబట్టి అప్పుడు కూడా పొత్తుంది. సరే, కమ్యూనిస్టులతో పొత్తు కోసం ప్రయత్నించడము, ఆ సీట్లలో లేకపోతే ఎక్కడ చేయాలి అనే దాని మీద కుదరకపోవటం, అది అదొక చరిత్ర, అది అయిపోయింది కదా. ఆ తర్వాత అంతా వాళ్ళు కలిసే ఉన్నారు. ఆ తర్వాత కొంతకాలం లెఫ్ట్తో ఎన్టీఆర్ ఉన్నంత వరకు లెఫ్ట్తో కలిసి ఉన్నారు.
చంద్రబాబు పార్లమెంట్ ఎన్నికల్లో కొంత కలిశారు, కానీ శాసనసభ ఎన్నికలకు వచ్చేసరికి ఆయన బీజేపీ వైపు తిరిగి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ అటు వెళ్ళి ఆయన చాలా యూటర్న్లు తీసుకున్నారు. ఏదైనా కలిసే చేస్తున్నారు, కలవకుండా ఆయన రెండుసార్లు ఎన్నికలకు వెళ్ళారు, రెండుసార్లు కూడా దెబ్బతిన్నారు, అది కూడా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ పొత్తులతోనే వెళ్తుంది. కాంగ్రెస్ కూడా, రాజశేఖర రెడ్డి కూడా పొత్తులోనే కదా రెండు వేల నాలుగులో గెలిచింది, తొమ్మిదిలో కాదు. కానీ మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ఒంటరిగా వెళ్ళారు, ఒంటరిగా నలభై శాతం ఓట్లు ఆయన తెచ్చుకుని విజయం సాధించారు. అంటే మొదటి ఎన్నికల్లో కూడా బాగా వచ్చాయి కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాగే ఆయన అవకాశాలు బాగుండాలంటే కూటమి ఐక్యత కొనసాగుతుందా, వీళ్ళు ఇలాగే వచ్చేసరికి కూడా కలిసి ఉంటారా లేదా, ఇది అక్కడ ప్రశ్న. కాబట్టి వీళ్ళు కలిసే ఉంటారా లేదా అన్న దాని మీద అది ఆధారపడి ఉంటుంది అన్నది ఆరా మస్తాన్ చెప్పింది. రెండోది, నలభై శాతం ఓట్లు తనకు ఒంటరిగా నిలబెట్టుకున్నారు కాబట్టి ఆ ప్రభావం ఎప్పుడు కూడా ఉంటుంది. ఇక మిగిలిన విషయాలు ఆ ఎన్నికలు ప్రకటించడము, నియోజకవర్గాలు, అభ్యర్థులు, అప్పటి పొందికలు, అప్పటి కలయికలు, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది అదే ఆయన చెప్పింది. అంతకు మించి అయితే దానికి ఇచ్చిన ప్రొజెక్షన్ మాత్రం ఇంకా రాబోతున్నాడు ఖాయం అని ఈ పద్ధతిలో ఏదో పెట్టారు. దాని ఆధారంగా ఇంకా దీని మీద ఇంకొక వాళ్ళ సోషల్ మీడియాలో ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళి జూబ్లీ హిల్స్ మీద కూడా ఆయన చేశారు. ఆయన ముందుగా ఒక అంచనా ఇస్తారు. ఆ అంచనా కనుక నిజమైతే, అంటే జూబ్లీ హిల్స్ అంచనా నిజమైతే తర్వాత ఆంధ్రప్రదేశ్ అంచనా కూడా నిజమవుతుంది అని భావించాల్సి వస్తుంది అని వైసీపీ అభిమానులు చెప్పుకుంటున్నారు. ఇవన్నీ కాలక్షేపం మామూలే కదా, ఏడాదిన్నర అయింది, ఇంకా రెండున్నర ఒక సగం కాలం తర్వాత అచ్చం అవే సరిపోతాయి. ఇంకా సర్వేలు, నాయకులు మేము వచ్చేస్తామని చెప్పడాలు. ఇప్పుడు ఉదాహరణకు జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత ఐదు వందల రోజుల్లో కేసీఆర్ వచ్చేస్తారని స్వయంగా కేటీఆర్ చెప్తున్నారు కదా. వీటికి ఆధారాలు ఏమున్నాయంటే ప్రజలిచ్చే తీర్పు ఆధారంగా తమకు అనుకూలంగా వచ్చే ఉత్సాహాన్ని బట్టి లేదా ఊపుని బట్టి చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆరా మస్తాన్ జగన్ వచ్చేస్తున్నాడు అని చెప్పారు అనే పద్ధతిలో ఎవరైనా భావించినా లేకపోతే అలా చెప్పినా కానీ అది బహుశా మొన్న వన్స్ బిటన్ ట్వైస్ అంటారు కదా, మొన్న అనే కారణాల వల్ల దెబ్బతిన్న తర్వాత మస్తాన్ కూడా అంత ఏకపక్షంగా ఇంత ముందస్తుగా చెప్పరు. ఆయన ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను ఇంత ముందుగా చెప్పే అలవాటు దా తద్వారా ప్రభావితం చేసే అలవాటు నాకు లేదు, నేను తగు సమయంలో నా టైం షెడ్యూల్ ప్రకారమే నేను చెప్తానని ఆయన అంటున్నారు. ఇలా బీహార్ ఎన్నికల మీద కూడా రెండు ఎక్స్ట్రీమ్ అంచనాలు ఉన్నాయి. ఓట్ చోరీ అక్కడ ఇంకా నడుస్తూనే ఉందని నిన్న కూడా ఓట్లు అవి వీవీప్యాట్లు బయటపడడం చూశాక సందేహాలు కలుగుతున్నాయి. రెండో వైపునేమో దీన్ని రాహుల్ గాంధీ ఇంకా ఇతర ప్రతిపక్షాలు చేసిన ఒత్తిడి వల్ల ఎన్నికల సంఘం చేయలేకపోయింది, నిజమైన తీర్పు వస్తుందని. సో బీహార్ ఎన్నికల తీర్పు ఎలా వస్తుంది అన్న తర్వాత దాన్ని బట్టి ఎన్నికల సంఘం ఎలా వ్యవహరించబోతుంది అనేది చూడాల్సి ఉంటుంది. మస్తాన్ చెప్పిన దాంట్లో ఇంకో విషయం కూడా ఉంది. స్థానిక ఎన్నికలు ఇప్పుడు వచ్చేస్తాయి కాబట్టి ఇలా స్థానిక ఎన్నికలు, ఉప ఎన్నికలు ఆ ఫలితాలను బట్టి ఎక్కువగా ఊహించుకోవడం కూడా అనవసరం. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అసలు పాల్గొనకుండానే దూరంగా ఉండిపోయింది, కానీ ఎన్నికల్లో బ్రహ్మాండం గెలిచింది కదా. కాబట్టి స్థానిక ఎన్నికలు ఒక నేపథ్యంలో జరుగుతాయి, శాసనసభ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు వేరు వేరు నేపథ్యాల్లో జరుగుతాయని. కాబట్టి కొంచెం ముందే కూసిన కోయిలల్లాగా ఇప్పుడే అంతా అయిపోయింది అంతా అయిపోయింది అంటున్నారు. తిరుగుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఆ పార్టీ వాళ్ళు మాట్లాడేది అట్లాగే ఉంది. కొంచెం జగన్మోహన్ రెడ్డి కూడా నేను మొన్న కూడా చెప్పా కదా, కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇంకా అయిపోయింది రావడం ఖాయం అని చెప్తున్నారని. ఇది ఇదే విశ్వాసాన్ని నిలపడం కోసం అని అంటారు, కానీ అది అదే అది ఎక్కువైతే ముందు జరగాల్సిన పని చెయ్యరు కదా. కాబట్టి ప్రజల్లో పనిచేయడము, సమస్యల్లో వాళ్ళకి సహాయపడటము, పరిష్కారాలు సాధించడము, ఎక్కువ మందిని విశ్వాసం పొందటం అది అది చాలా ముఖ్యం. అంతేగాని జోస్యాలు లేకపోతే ఇంకేవో భాష్యాలు వాటి ఆధారంగా ఎక్కువ అంచనాలు వేసుకొని ముందుగానే అంతా ఇంకా ఇదే తిరుగుతుంది అని ఎక్కువ అతి విశ్వాసానికి గురైతే మటుకు నష్టం. నిజానికి రెండు వేల పద్నాలుగులో కూడా అలాగే దెబ్బతింది వైసీపీ. అప్పుడు కూడా టేకన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకున్నారు, దానివల్ల నష్టం మూల్యం చెల్లించారు కదా. అదే మీరు చంద్రబాబు నాయుడిని తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఎలా అయినా ఈ పొత్తు కుదుర్చుకోవటం కోసం ఇప్పుడు ఒకటైతే కనిపిస్తుంది. లోకేష్ బీహార్ ఎన్నికల ప్రచారంలో కూడా వెళ్ళి దీని గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. బీజేపీతో టైఅప్ అన్నది పూర్తిగా, అది కూడా చంద్రబాబును కూడా మించి ప్రత్యక్షంగా లోకేష్ ఆయన టీము ఆధ్వర్యంలో అది బాగా అల్లుకుపోయినట్టు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం భవిష్యత్తు అన్నది కూడా జాతీయ రాజకీయాలతో కూడా ముడిపడి ఉంటుంది. ఇవన్నీ రాబోయే రోజుల్లో మనం గమనించాలి.